Hi friends, అందరికీ నమస్కారం. Welcome to my channel. పెన్షనర్లందరికి ఇప్పుడే అందిన వార్త. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పింఛన్లకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. సొంత ఊరికి, ఇంటికి దూరంగా హాస్టల్స్లో, గురుకులాల్లో చదువుకుంటూ పింఛన్ తీసుకునేందుకు విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. వీరి కష్టాలను గమనించిన ప్రభుత్వం ఆ ఇబ్బందులకు చెక్ పెట్టింది. ప్రతి నెలా వీరు పింఛన్ తీసుకునేందుకు సెలవు పెట్టి ఇళ్లకు వెళ్లాల్సి వస్తుంది. అందుకే వారికి పింఛన్ డబ్బుల్ని బ్యాంక్ అకౌంట్లోనే డబ్బులు జమ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. గత ప్రభుత్వ హయాంలో విద్యార్థుల తల్లిదండ్రులు ఈ సమస్యను పరిష్కరించాలని అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకోలేదనే విమర్శలు ఉన్నాయి. దివ్యాంగుల సంక్షేమ శాఖపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష చేశారు. ఈ విషయం తెలియడంతో అకౌంట్లలో డబ్బులు వేసే విధానానికి ఆమోదం తెలిపారు. నవంబర్ నెల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగ విద్యార్థులకు పింఛన్ డబ్బుల్ని బ్యాంక్ అకౌంట్లోనే జమ చేసేలా అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల కోటాలో ఎన్టీఆర్ భరోసా పథకం కింద ఎనిమిది పాయింట్ యాభై లక్షల మంది పింఛన్లను ప్రతి నెలా తీసుకుంటున్నారు. నలభై ఐదు శాతం వైకల్యం పైబడిన వారికి వివిధ విభాగాల్లో వీరికి వయసుతో సంబంధం లేకుండా ఆరు వేల నుంచి పదిహేను వేల వరకు ప్రభుత్వం పింఛన్ అందిస్తుంది. వీరిలో దాదాపుగా పదివేల మంది విద్యార్థులు గురుకులాలు, హాస్టల్స్లో చదువుకుంటూ పింఛన్ తీసుకుంటున్నారని ప్రాథమికంగా అధికారులు గుర్తించారు. అలాగే ఇతర రాష్ట్రాల్లో చదువుకుంటున్న విద్యార్థులు కూడా ఉన్నారు. గత ప్రభుత్వంలో రెండు మూడు నెలలు పింఛన్ డబ్బులను ఒకేసారి తీసుకునే వెసులుబాటును రద్దు చేశారు. దీంతో దివ్యాంగ విద్యార్థులు పింఛన్ తీసుకునేందుకు ఇబ్బందులు పడ్డారు. వ్యయ ప్రయాసలు కూడా తప్పలేదు. అప్పట్లోనే సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకోలేదనే విమర్శలు వచ్చాయి. అందుకే అవసరమైతే విద్యార్థులు ఉండే హాస్టల్స్, గురుకులాల పరిధిలోని సచివాలయాలకు పింఛను మార్పు చేసుకోవచ్చని చెప్పారు. కానీ ఆ దిశగా అడుగులు పడలేదంటున్నారు. చంద్రబాబు ప్రభుత్వం ఈ సమస్యను పరిష్కరిస్తుంది. ఈ అకౌంట్లలో డబ్బులు వేసే వెసులుబాటు కేవలం దూర ప్రాంతాల్లో చదువుకుంటున్న వారికే పరిమితం చేయాలని నిర్ణయించింది ప్రభుత్వం. అది కూడా తమ బ్యాంక్ అకౌంట్లలో డబ్బులు జమ చేసేందుకు సమ్మతి తెలిపిన వారికే వర్తింపజేశారు. గ్రామ, వార్డు సచివాలయాల ద్వారా అర్హులను గుర్తించనున్నారు. ఇటీవల ప్రభుత్వం పింఛన్లను బదిలీ చేసే అవకాశాన్ని కల్పించింది. రాష్ట్రంలో అవసరమైన చోటికి పింఛన్ మార్చుకునే అవకాశం కల్పించింది. ఇప్పటికే పలువురు తమ అవసరమైన చోటికి మార్చుకుంటున్నారు. ప్రభుత్వం ప్రతి నెల ఒకటో తేదీనే పింఛన్ల పంపిణీకి దాదాపుగా పూర్తి చేసింది. ఒకవేళ ఆ నెలలో ఒకటవ తేదీ ఆదివారం సెలవు దినం ఉంటే ఒక రోజు ముందుగానే పింఛన్ పంపిణీ చేస్తున్నారు. ఇలాంటి మరెన్నో విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.